ఇది తినాలంటే డబ్బులతో పాటు అదృష్టం కూడా ఉండాలి మాయ. అసలు మ్యాటర్ ఏంటంటే పడుకుని పందిలాగా పెంచిన పొట్టని పరిగెట్టి తగ్గిద్దామని చెప్పేసి పొద్దున్నే పార్క్ వెళ్ళిపోయాను. పరిగెట్టేసి ఇంటికి వచ్చి నీట్ గా స్నానం చేసి మన పల్లెటూరు పచ్చళ్ళు మ్యానుఫ్యాక్చర్ యూనిట్ కి వెళ్ళాం. కింద మా వాళ్ళు రాగానే నీట్ గా ఊడ్చేసి తడిగుడ్లు పెట్టేశారు. తర్వాత నిన్న వచ్చిన ఆర్డర్లన్నీ కూడా లిస్ట్ ప్రింట్ తీసేసాం. ఈ లోపు మా వాళ్ళు కొన్ని కావాలి మార్కెట్ కి వెళ్ళమంటే మార్కెట్ కి వెళ్ళి నిమ్మకాయలు, తలక పెట్టుకునే క్యాపులు తీసుకుని ఇంటికి వచ్చేసాం. మ్యానుఫ్యాక్చర్ యూనిట్ లో హెయిర్ బ్యాండ్స్ మ్యాండేటరీ. ఈ లోపు మిగిలిన వాళ్ళు ఎండు మిరపకాయలు ముసుగులు చేస్తున్నారు. అసలు నా దూల్పేట కూడా కాదు మాయ, అయినా ఎంత దోలేంటో నాకు అర్థం కాలేదు. ఎండు మిరపకాయ బాగుంది కదా అని చెప్పి చిన్న ముక్క కొరికాను, మండిపోయింది మొత్తం. తర్వాత ప్యాకింగ్ చేసే ముందు వేడి వేడి అన్నంలో రెండు రోజుల కిందట ఆవకాయ పెట్టాం. టేస్ట్ ఎలా ఉందో చూడరా అంటే ప్లేట్ లో వేసుకుని టేస్ట్ చూసాను మాయ. అసలు ఈ పచ్చడి తినాలంటే అదృష్టం ఉండాలి, ఎందుకంటే సీజన్ కూడా అయిపోతుంది. అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయే ముందు ఆర్డర్ పెట్టుకోండి. అందులో కొంచెం నెయ్యి కూడా కలుపుకొని తింటే అదిరిపోయింది. నెక్స్ట్ చికెన్ పచ్చడి టేస్ట్ చూసాను. ఈ చికెన్ పచ్చడిలో కొంచెం ఉప్పు తక్కువైంది, మిగిలింది మొత్తం తోపుంది. మా వాళ్ళు ఆ ఉప్పు అన్ని సరి చేసేసి ప్యాకింగ్ చేశారు. తర్వాత ఆ లిస్ట్ ప్రకారం డబ్బాలన్నీ ప్యాక్ చేసేసుకుని ఆటో ఎక్కించేసాం. మళ్ళీ రేపటి ఆర్డర్ల కోసం ప్రిపేర్ చేసుకోవాలి. మీరు కూడా మా దగ్గర పచ్చళ్ళు, పొడులు, స్వీటు, హాటు దగ్గర దగ్గర అరవై ఐటమ్స్ ఉన్నాయి. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ పల్లెటూరి పచ్చళ్ళు డాట్ కామ్ లోకి వెళ్ళి చెక్ చేసి మీకు నచ్చింది ఆర్డర్ పెట్టండి. రెండోసారి నేను చెప్పవసరం లేదు, మీరు ఆర్డర్ పెట్టేస్తారు.